అదేందో ఏమో గాని ఏడికన్నా దేవుని కాడికి పోదాము, పని మీద ఓ ఊరికి పోదాము అని అడిగితే ఆ పని ఉన్నది, లీవ్ దొరుకుతలేదు, పని పాట లేదనుకుంటున్నావా అన్నట్టు మాట్లాడుతుంటారు చాలా మంది. అదే గోవాకు పోదాం అని అడిగి చూడుర్రి, బస్తాలు సర్దుకొని పా పోదాం అంటుంటారు చాలా మంది. మరి ఇక గంతగానం కమాలు ఉన్నదట అక్కడ గోవా సార్లగుండా. సరే దాని ముచ్చట అట్లా ఉండని ఎర్రి గాని ఇక ఒక్కసారి గీ ముచ్చట చూడుర్రి.
సుక్క రేట్లు తక్కువని చూడదగ్గ బీచ్లు ఉంటాయని మనోళ్ళు ఊ అంటే చాలు గోవాకు ఉరుకుతుంటారు. ఏ మాట కా మాట అందరికంటే ఎక్కువ మనోళ్ళ గిరాకే ఎక్కువ ఉంటది అక్కడ. అయితే ఇక ఇప్పుడు అసలు ముచ్చట ఏంటిదంటే ఇప్పటి సంది అందమైన బీచ్ల కొరకు ఏక్సే ఏకు బీచ్ హోటళ్ల కొరకు గోవాకే పోయే అవసరం లేదట. మన దగ్గర కూడా అచ్చం గోవా బీచ్ల తీరుగా అభివృద్ధి చేస్తారట. ఏపీలో ఉన్న బీచ్లను మంచిగా చేస్తేందుకు సెంటర్ సర్కారు వాళ్ళు దగ్గర దగ్గర వంద కోట్లు ఇచ్చిండ్రట. సూర్యలంక, బాపట్ల, చీరాల గిట్లా చుట్టుముట్టు పన్నెండు బీచ్లు ఉన్నాయి. వాటన్నిటిని మంచిగా చేసి సకల సవలతులతోని ఎట్లయితే గోవాల ఒడ్డు పొంటి గుడిసెలేసినట్టు మన దిక్కు బీచ్లలో కూడా గుడిసెలు హోటళ్ళు కట్టి పబ్లిక్ను రప్పియాలి అని చూస్తున్నారట. మనోళ్ళ పైసలన్నీ ఆ గోవాకు పోవుడేంది, మనకన్నే సముద్రం ఉన్నది, ఇక్కడనే గోవా తీరుగా చేస్తే మన ఆమ్దాని మనకే ఉంటది కదా అని ఆలోచనలు చేస్తున్నారట.
గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పర్యాటక శాఖ శాఖకు చెందిన టూరిజం ఇండస్ట్రీకి తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు ఫండ్ని అనౌన్స్ చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి గోవా పోవాలంటే పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు ప్రయాణం. హైదరాబాద్ నుంచి చీరాల బీచెస్కి వెళ్ళాలంటే ఆరున్నర గంటలు ప్రయాణం. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని ఈ నంబర్ ఆఫ్ రిసార్ట్స్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రిసార్ట్స్కి పెరిగి రూమ్స్ కూడా ట్వెల్వ్ థౌసండ్ రూమ్స్ పెంచాలని మన ఉద్దేశం.
కాదన్నట్టు అమరావతికేంచి హైదరాబాద్కేంచి మాపటీలు బస్సు ఎక్కితే పదిహేను గంటలు పానసరం పడుకుంటూ పోవాలి గోవాకు పోవాలనంటే. మన దగ్గర సముద్రం లేదా, బీచులు లేవా? బండి ఎక్కితే నాలుగు గంటలలో బాపట్లలో దిగుతాం. అందుకే బీచ్లన్నీ మంచిగా చేయాలి, పెద్ద పెద్ద హోటళ్ళు కట్టాలి అన్నట్టు చూస్తున్నారట. అంతేకాదు సముద్రంలో పడవలు తిప్పుడు, ఆటలాడిచ్చుడు ఎట్లయితే గోవాలో ఉంటాయో అన్ని తీర్ల పెడతారట. టూరిజం టూరిజం అని గీ నడమ ముఖ్యమంత్రి సారు కూడా గట్టిగానే చెప్తున్నాడు కాబట్టి పనులు జల్దిగానే అవుతాయి అనుకుంటారు అందరూ. ఎట్లయితేంది, గోవాకు పోయి జేబులు గుల్ల చేసుకోకుండా మనకన్నీ అటువంటి అందమైన బీచ్లు తయారు చేస్తారంటే నయమే కదా అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.